విజయనగరం జిల్లా నుండి విడిపోయి పార్వతీపురం మన్యం జిల్లా ఏర్పడిన తర్వాత హార్టికల్చర్ అధికారులు పూర్తిగా గ్రామాలకు వెళ్లి రైతులకు వివిధ రకాల పంటల దిగుబడికి సూచనలు సలహాలు ఇచ్చే విధంగా ఎక్కడా సమావేశం ఏర్పాటు చేయని పరిస్థితి ఉందని, ఇలా అయితే ఎంతో కష్టపడి ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి పత్తి నాటిన రైతులకు భరోసా ఎవరు ఇస్తారని, వెంటనే హార్టికల్చర్ అధికారులు ప్రత్తి పండించిన రైతులకు దిగుబడి వచ్చే విధంగా గ్రామాలకు వెళ్లి రైతులకు సూచనలు సలహాలు ఇవ్వాలని, అలాగే పత్తి రైతులకు గిట్టుబాటు ధరతో పాటు ప్రత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని సిఐటియు నాయకులు కొల్లి సాంబమూర్తి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు ఏ ఉపేంద్ర, వ్యవసాయ కార్మిక సంఘం నాయకుల రెడ్డి శివుడు నాయుడు డిమాండ్ చేశారు.
ఇంత మదుపులు పెట్టి ఇంత ఎరువులు ఎన్ని చేసినా కూడా రావట్లేదు. తక్షణమే హార్టికల్చర్ వారు వచ్చి ఈ విషయంలోన
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం ఇదండి. ఈ రైతులు వేసిన పత్తిని ఈరోజు సిఐటియు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం మాత్రమే పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ ఏడాది ఆశాజనకంగా మన పత్తి ఉన్నప్పుడు కూడా దాన్ని దూడ మొత్తం ఇదండి గోడ అండి, దీన్ని గోడ అంటారు. పువ్వు పూత మొత్తం పుంజు కూడా పూర్తిగా రాలిపోతుందండి. ఇంత జరుగుతుంటే సంబంధిత హార్టికల్చర్ అధికారులు జాడ ఎక్కడా కనిపించట్లేదు. కనీసం వాళ్ళు ఎవరో తెలియదు, అసలు ఉన్నారో లేరో తెలియని పరిస్థితి ఉంది. పోనీ మందులు, ఎరువులు, విత్తనాలు పోనీ సబ్సిడీ రూపంలో ఇస్తాంటారు, అది లేదు, ఏమీ లేదు. పోనీ రైతులకి సాయంత్రం వేళ ఉదయం పూట కూర్చుని పెట్టి ఇదంటారా బాబు ఈ మందు వేస్తే ఇదండి దిగుబడిలో కాయలు వస్తాయని చెప్పే పరిస్థితి కూడా లేదు. మరి అధికారులు ఏం చేస్తారో తెలియదు. నెలకు వారి జీతాలు తీసుకొని ఏసీలో కూకుంటారు తప్ప రైతులకి హార్టికల్చర్ అధికారుల వల్ల చేమంతా కూడా ఉపయోగం లేదని చెప్పడానికి దీనికన్నా ఉదాహరణ ఏంటి లేదు. ఇలాంటి సందర్భంలో ఈ రైతులు ఆశాజనకం ఉన్నప్పుడు కూడా మొత్తం రాలిపోతుంది. అయితే రైతులు ఈ పత్తి మందుల దగ్గరికి మన గోమరి సెంటర్కి వెళ్ళి వాళ్ళకి చెప్పడం, నాయనా ఇదిగో ఇది పువ్వు రాలిపోతుంది, ఈ పూత రాలిపోతుంది అంటే వాళ్ళు ఏదోటి అది కొట్టడమే తప్ప దాన్ని ఒకళ్ళు పోయిందనుకో మీరు ఎక్కువ కొడితే అంటారు వాళ్ళు, ఒకళ్ళు బాగుంటే పర్లేదు ఆ విధంగా కూడా చెప్పే పరిస్థితి. ఎందుకంటే ఎంత కొట్టాలో ఏంటో వాళ్ళు అర్థం చెప్పిన పరిస్థితి ఉంది. వాళ్ళు అమ్మిన వాళ్ళు ఏదో చెప్తే తప్ప వాళ్ళకి పూర్తి స్థాయిలో అవగాహన కూడా లేదు. ఇలాంటి సందర్భంలో ఇప్పటికైనా పత్తి మంచి దిగుబడి వచ్చిన టైం కాబట్టి వెంటనే హార్టికల్చర్ అధికారులు ప్రతి గ్రామానికి వెళ్ళి రైతులకి ఇదిగో ఈ గోడ రాలకున్నా ఈ పుంజు బాగా ఇదని పువ్వు బాగా వచ్చేటట్లుగా సరైన సలహాలు సూచనలు ఇచ్చి రైతులకు అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే మార్చి, జనవరి, ఫిబ్రవరి కాకుండా ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో పత్తి దిగుబడి బాగా వచ్చిన సందర్భంలో ఈ దళారులు వచ్చి ఇంటింటికి వచ్చి కొనుక్కో, ఆ రేటు ఉంది ఈ రేటు ఉంది కొనుక్కోవడమే తప్ప ఈ ప్రభుత్వం నుండి ఎటువంటి సూచనలు కానీ సలహాలు కానీ ఇంత కొంత కానీ ప్రకటన కూడా కనీసం ఇవ్వని పరిస్థితి ఉంది. ఉమ్మడి జిల్లాలో ఉండేటప్పుడు రామభద్రపురంలో పెట్టారండి. రామభద్రపురం నుండి కొమరాడకి సుమారు 100 కిలోమీటర్ల దూరం. ఈ 100 కిలోమీటర్ల దూరంలో ఈ పత్తి తీసుకెళ్తే ఎంత ఛార్జీలు, ఎంత రవాణా ఛార్జీలు అంత దీనివల్ల ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది.
కొంటారో కొనరా, కొంటారో కొనరా తెలియదు.
కాబట్టి వెంటనే హార్టికల్చర్ అధికారులు గ్రామాలకు వెళ్ళాలి, ఈ పత్తి దిగుబడి వచ్చే విధంగా సూచనలు సలహాలు ఇవ్వాలి, పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. అలాగే కింట్లం పత్తి 15,000 రూపాయలకి అమ్మితే ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర తప్ప లేకపోతే లేదని చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే మదుపులు ఒక ఎకరాకి 35 నుండి 40 వేలు కూడా అయ్యే పరిస్థితి ఉందని చెప్పి రైతులు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ప్రతి 100 కేజీల పత్తిని 15,000 కొనుగోలు చేయాలి. పత్తి కొనుగోలు కేంద్రాలు వెంటనే పార్వతీపురం మన్యం జిల్లాలో పాలకొండ ఏరియాలో ఒకటి, కురపాం నియోజకవర్గంలో ఒకటి, వీలైతే పార్వతీపురంలో సెంట్రల్ ఒకటి కలిపి ఈ పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి గిట్టుబాటు ధర ఇచ్చి రైతులకు అన్ని విధాలుగా మేల్కొల్పాలని చెప్పి మేము ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో లేదండి ఈ ఎండల్లోని ఇవన్నీ పరిశీలిస్తామండి పత్తిని ఈ విధంగా తెలియజేస్తాను. వెంటనే ఆ విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించాలని చెప్పి మేమందరము కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విన్నవించుకుంటున్నాం.